Hi friends, welcome back to our channel R S R bikes. Friends, ఈరోజు మీ ముందుకి సేల్కి తెచ్చిన వెహికల్ వచ్చేసి Yamaha saluto vehicle అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి టూ థౌజండ్ ఎయిటీన్ రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి. లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా khajipetaలో ఉందండి. ఇంకా పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలంటే వీడియోకి వెళ్దామా?
మీరు చేసే లైక్, కామెంట్ ద్వారా ఈ వీడియో అనేది ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది. అది మాకు బాగా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.
Friends, ఈరోజు మనం చూస్తున్న వెహికల్ వచ్చేసి Yamaha saluto vehicle అండి. ఈ వెహికల్ కండిషన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఓనర్ గారు చెప్పిన విధంగా అయితే ఈ వెహికల్ అయితే కండిషన్ అయితే సూపర్గా ఉందండి అని చెప్పారు. ఇంకా నేను కూడా నిన్న నైట్ అయితే చెక్ చేశాను, వెహికల్ని అయితే చూశాను. అవుట్లుక్ బాగుంది, కండిషన్ బాగుంది, పికప్ కూడా బాగుందండి. ఎక్కడే కానీ స్క్రాచెస్ కూడా లేదండి. ఎందుకంటే నిన్న మా ఊరు దగ్గరే ఉంది కాబట్టి, khajipeta కాబట్టి నేను వెళ్ళి చెక్ చేశాను. ఎక్కడ కానీ స్క్రాచెస్ లేదండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. సెల్ఫ్ రన్నింగ్ ఉందండి, సెల్ఫ్ రన్నింగ్ ఉందండి. ఇండికేటర్ హార్న్ అంతా వర్క్ చేస్తుంది. ఇక రీడింగ్ విషయానికి వస్తే ముప్పై ఆరు వేల చిల్లర అయితే రీడింగ్ తిరిగిందండి. ఇక టైర్స్ విషయానికి వస్తే ఫ్రంట్ టైర్ వచ్చేసి ఫార్టీ పర్సెంట్, బ్యాక్ టైర్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అయితే ఉందండి అని చెప్పారు ఓనర్ గారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళంటే కొత్తగా ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే ఇవ్వండి. కింద డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ కూడా ఇస్తాను. ఇంకా పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే ఇంకా తెలుసుకోవచ్చండి. ఇంకా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడచ్చు. ఇంకా ఫ్రెండ్స్, చాలామంది చాలా రోజులు అడుగుతున్నారు, అన్న ఎక్కువ మోడల్లో తక్కువ బడ్జెట్లో మంచి కండిషన్ గల వెహికల్ కావాలి అని అడుగుతున్నారు. మీ అందరి కోసం అయితే నేను ఈరోజు మీ ముందుకి ఈ వెహికల్ అయితే తీసుకువచ్చానండి. ఈ Yamaha saluto అనేది కొంచెం బిఎస్ ఫోర్ ఇంజన్ అండి. కండిషన్ అయితే బాగుంటుందండి. కొంచెం వాల్యూ తక్కువైనా కూడా మంచి కండిషన్లో మంచి మైలేజ్ ఇస్తాయండి ఈ వెహికల్. మీరు ఇలాంటి వెహికల్ ఎప్పుడో ఒకసారి వస్తుంటాయి, అంటే అరుదుగా దొరుకుతుంటాయి. బండి అయితే మైలేజ్ పరంగా చూసుకుంటే నీకు sixty five percent sixty five mileage అయితే వస్తుందండి. పక్కాగా అరవై ఐదు వరకు వస్తుంది. ఎందుకంటే ఇంతకుముందు మనం ఛానల్లో రెండు అయితే సేల్ చేశానండి, రెండు వెహికల్ Yamaha saluto. మీరు ఒకసారి కూడా మళ్ళీ వీడియో చూడాలనుకుంటే చూడొచ్చండి. ఇంకా కింద మన వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తాను. ఇంకా జాయిన్ అవ్వాలి అనుకునే వాళ్ళు వెంటనే జాయిన్ అవ్వండి. ఇంకా ఈ ఓనర్ గారు లాస్ట్ పై ఎంత చెప్పారనేది నీకు వీడియో లాస్ట్లో చూపిస్తాను. మీరు ఎక్కడ కానీ వీడియో అనేది స్కిప్ చేయకోకుండా వీడియో ఎండింగ్ వరకు చూడండి ప్లీజ్, దయచేసి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియోకి మీ సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ఉంటుందని కూడా అనుకుంటున్నాను. మీరు లైక్ ఇచ్చి కామెంట్ చేస్తే మనకు మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి. ఇంకా రీచ్ అవ్వడం వల్ల మన తెలియని వాళ్ళకు మన ఛానల్ ఫలానా ఛానల్ ఉందని తెలియని వాళ్ళకు కూడా తెలిసేటట్టు అవుతుందండి. అందువల్ల అనేసి మీరు ఫస్ట్ లైక్ కొట్టి కామెంట్ చేస్తే ఎక్కువ మందికి అనేది యూట్యూబ్ ఛానల్ వాళ్ళు మన వీడియోస్ అనేది ఎక్కువ మంది షేర్ చేస్తారు. అందువల్ల అనేసి మన ఛానల్ అయితే ఇంప్రూవ్ అవుతుంది, సబ్స్క్రైబర్లు పెరుగుతారు, వ్యూస్ పెరుగుతారండి. మనీ కూడా నాకు యూట్యూబ్లో నుంచి మనీ కూడా యాడ్ అవుతుంది ఈ మధ్యన, అది కూడా ఇంకా పెరుగుతుందండి. అది పెరిగే కొద్దీ మనము ఈ ఫుడ్ డొనేషన్ అవి అనేది నేను చేయాలి అనుకుంటున్నాను. ఇంకా నెల నెల చేయాలి అనుకుంటున్నాను. అలా నెల నెల చేయాలంటే మీ సపోర్ట్ ఉండాలండి ఖచ్చితంగా. ఆ పుణ్యంలో కూడా మీరు కూడా భాగం పంచుకోవాలి అనుకుంటే మీరు ఒక్కటే అండి, నాకు సపోర్ట్ చేయాలి, లైక్ కొట్టాలి, కామెంట్ పెట్టాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ కొడితే నాకు ఇంకా బెనిఫిట్ అండి ఎక్కువ. ఎందుకంటే మీరు ఎక్కువ లైక్స్ ఇస్తే ఎక్కువ మందికి రీచ్ వెళ్తుంది, ఎక్కువ సబ్స్క్రైబర్లు పెరుగుతారు, ఎక్కువ మనీ అనేది వస్తుంది మనకు యూట్యూబ్ ఛానల్ నుంచి. అప్పుడు అనేది నేను ఎక్కువ మందికి ఇంకా ఫుడ్ డొనేషన్ అనేది చేయగలుగుతానండి నెల నెల. అదంతా మీ చేతుల్లో ఉందండి ఫ్రెండ్స్. మీరు ఎక్కువ సపోర్ట్ చేస్తేనే మనం అనేది ఎక్కువ మందికి పెడతాము. ఆ పుణ్యం కూడా మీకు కూడా భాగమండి. ఆ పుణ్యంలో కూడా మీరు కూడా భాగం పంచుకోవాలనుకుంటున్నాను. మీరు పంచుకుంటే బాగుంటుందని చెప్తున్నానండి, అది మీ ఆలోచన. దయచేసి ప్లీజ్ ఇది ఒక్క సపోర్ట్ చేయండి. ప్రతి వీడియోకు లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఈ వెహికల్ కండిషన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఎక్కడ కానీ స్క్రాచెస్ లేదు, డ్యామేజ్ లేదు. ఇక ఎటువంటి ఇంజన్లో సౌండ్ అనేది లేదు, <clears throat> ఎటువంటి స్మోక్ కూడా లేదండి. సెల్ఫ్ రన్నింగ్ ఉందండి. బ్యాక్ సైడ్ అయితే ఇండికేటర్లు లేవు, ఫ్రంట్ అయితే డబల్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ అయితే ఇండికేటర్లు లేవు. కలర్ కూడా ఎక్కడ కానీ షేడ్ కాలేదు, డ్యామేజ్ కాలేదండి. ఇంజన్ పరంగా చాలా అంటే చాలా బాగుందండి. మీరు లాంగ్ వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా ఈ వెహికల్ అయితే ఓనర్తో ట్రాన్స్పోర్ట్ అయితే చేపిస్తాను. లాంగ్ ఉన్న వాళ్ళు కూడా ట్రాన్స్పోర్ట్ అయితే చేపిస్తాను. దగ్గర ఉన్న వాళ్ళు వెహికల్ని ఒకసారి khajipetaకు వచ్చి వెహికల్ని చెక్ చేసుకుని తీసుకోండి. నేను చెప్పిన విధంగా కాకుండా మీకు కూడా నచ్చాలి అనుకునే వాళ్ళు నేను చెప్తేనే రావద్దండి. వెహికల్ అన్నీ చెక్ చేసుకొని వచ్చి మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే అన్ని రకాల చెక్ చేసుకొని మనస్ఫూర్తిగా నచ్చితే తీసుకువెళ్ళొచ్చండి. చూడండి ఫ్రెండ్స్, బండి అయితే అవుట్లుక్ బాగుంది, కండిషన్ బాగుంది. నేను చెప్పిన విధంగా కాకుండా మీరు కూడా డైరెక్ట్ వచ్చి లొకేషన్ తీసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. ఇక ఈ ఈ వెహికల్ ఓనర్ గారు చెప్పిన విధంగా ఫైనల్ అయితే ఇరవై రెండు వేలు చెప్పారు. మన సబ్స్క్రైబర్లు అందరికీ రెండు వేలు అయితే డిస్కౌంట్ అనేది ఇప్పిస్తానండి. ఈ వెహికల్ బాగా గుర్తించండి, మనది కాదు ఓనర్ది, అందువల్ల అనేసి డిస్కౌంట్ అనేది రెండు వేలు ఇప్పిస్తానండి. ఫైనల్గా వచ్చేసి డిస్కౌంట్ పోను ట్వంటీ అయితే ఫైనల్ పడుతుంది అన్నారు ఓనర్ గారు. చూడండి ఫ్రెండ్స్, మీరు తొందరగా ఆలోచించండి. వెహికల్ అన్ని రకాలుగా చెక్ చేసుకొని తీసుకోవచ్చండి. ఇలాంటి ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదు. వెహికల్ మైలేజ్ పరంగా బాగుంటుంది, కండిషన్ పరంగా బాగుంటుంది. విలేజ్లో పనిచేసే వాళ్ళకు కూడా చాలా యూజ్ఫుల్ అవుతుందండి. మోడల్ వచ్చేసి రెండు వేల పదహారు కదా, అందువల్ల అనేసి కొంచెం అమౌంట్ కూడా తక్కువ పడుతుంది. రండి, వెహికల్ అన్ని రకాలుగా చెక్ చేసుకొని తీసుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, మీరు ఈ వెహికల్కు ఈ కండి వీడియోస్కి సపోర్ట్ చేస్తుంటారు అని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.
ఇంకా మన దగ్గర <clears throat> Honda sign రెండు వేల పదహైదు అండి, ఈరోజు తీసుకొచ్చాను. ఇంకా అప్లోడ్ చేయలేదు, వాటర్ వాష్ చేసి అప్లోడ్ చేస్తాను. రేపైతే అప్లోడ్ చేస్తాను చూడండి. తప్పకుండా రేపు మార్నింగ్ అయితే వీడియో అనేది హోండా సైన్ అప్లోడ్ చేస్తాను చూడండి. ఇంకా స్కూటీలు కూడా ఇంకా రెండు ఉన్నాయండి. హీరో డ్యూట్ పద్దెనిమిది మోడల్ ఉంది. ఇంకా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను ముందుగానే. సుజుకి స్విస్ ఉందండి. ఆ రెండు వెహికల్ అయితే ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్. ఇంకా నెక్స్ట్ టీవీఎస్ ఫోనిక్స్ కూడా వస్తుంది. పద్నాలుగు మోడల్ టీవీఎస్ ఫోనిక్స్ ఉంది రెడీగా, అది వస్తుంది. ఇంకా మూడు అయితే ఉన్నాయండి. వీడియో అయితే రేపు ఫస్ట్ హోండా సైన్ పదహైదు మోడల్ అయితే అప్లోడ్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. మీకు ముందుగానే ప్రతి వీడియోలో ముందుగానే అప్డేట్ కూడా చెప్తూనే ఉంటాను, వాట్సాప్ గ్రూప్లో కూడా ఇస్తూనే ఉంటాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ కామెంట్ చేయండి. మీరు ఇంకా పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి మరి ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇంతేనండి. నెక్స్ట్ రేపు హోండా సైన్ రెండు వేల పదహైదు మోడల్ వెహికల్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్.